Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ రైతులకు, అంటే గోల్డ్ లోన్ తీసుకున్న రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేసే అవకాశం ఉందని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. మొదటగా ఈ రైతులకు మాత్రమే ఈ రెండు లక్షల రూపాయలు అనేది కూడా రుణమాఫీ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం జరిగింది. నేరుగా ఈ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి జమ కాబోతున్నాయి. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా రెండు లక్షల వరకు అయితే జమ కావాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఎవరైతే గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా తీసుకుని సకాలంలో వడ్డీ అనేది కూడా చెల్లిస్తున్నారో వారందరి ఖాతాలలో కూడా ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. అలాగే పట్టాదారు పాస్బుక్ లోన్ అలాగే గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని అయితే తెలిపింది. వెంటనే కూడా అప్డేట్ అనేది కూడా చేసుకోండి. త్వరలోనే రైతుల యొక్క ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కేబినెట్ ఆమోదం కూడా తెలుపుతుందని అయితే తెలియజేయడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకుని వాళ్ళు వెంటనే కూడా అప్డేట్ అనేది కూడా చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే పట్టాదారు పాస్బుక్ లోన్ అలాగే గోల్డ్ లోన్ పొందిన రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా లక్ష రూపాయల నుంచి రెండు లక్షల వరకు అయితే రుణమాఫీ డబ్బులు జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారికంగా అయితే తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our.